డ్యామేజ్ చేసుకొని ఉంటాడు ఆయన అంటే మేము అంటే ఆయన మాట్లాడేది చిన్నపిల్ల పెద్దోడా సీఎం మాజీనా ఏమో అర్థం ఆయన ఒక పులివెందులు ఎమ్మెల్యే ఆయన అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళు ఎవరిని కూడా అడ్డుకోలేదు ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళు అడ్డుకోకుండా వచ్చినారు అంటే అంతమంది ఎవరు కూడా రారు అనవసరంగా వాళ్ళు టీవీ వాళ్ళ ఛానల్ ఉంటాయి కొన్ని ఆ ఛానల్ షార్ట్ వాళ్ళు అయితే మండలానికి వచ్చినట్లున్నారు ప్రతి ఒక్క వీధుల్లోనూ పెడుతున్నారు అడ్డుకున్నారు ఎక్కడ అడ్డుకున్నారయ్యా మీ సాక్షి వాళ్ళు ఎవరైతే ప్రెస్ వాళ్ళు ఉన్నారో దమ్ముల మీద చేసుకొని మీరు చెప్పగలరా జగన్ రెడ్డికి పోలీసులు అడ్డుకున్నారని పోలీసులు అడ్డుకున్నాను అది జనాలు రాక ఆ రకంగా కూడా చెప్పుకున్నారు రెండవది వచ్చేసి హెలికాప్టర్ ఏదో అర్థం చేయనున్నారు ఎవరు తెలుసు అది ఇంకా దాంట్లోకి ఎక్కనెక్క పర్యటన వాళ్ళు దాన్ని పగలగొట్టినాడని ఆ తోపు చెప్పలేదు ఇంకా చెప్తాడేమో అది కూడాను ఏదో పైనింటి రాయిసిరిందాయమ్మా దానికి పోయిందని నీకు తెలియదు హెలికాప్టర్ ఎట్లా ఉందనేది అదే పనిగా నువ్వు రోడ్డు మీద పోవాల బై రోడ్ ఇట్లని జనాలు అందరికీ ఇట్లా చేతులుపుకుంటూ పోవాలని ఆలోచనతోనే హెలికాప్టర్ చూపిస్తూ ఆయన ఈ విధంగా రోడ్ మ్యాప్ పోయినాడు కానీ పోలీసులు దీంట్లో పోలీసులకి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తావు